దేవుని పాదాలు పట్టి, దేవా నా కుమారుడిని పాపపు కుప్పట్లో నుంచి బయటికి రప్పించయ్యా, స్త్రీలోలుడిగా మారిపోయాడయ్యా, వ్యభిచారపు కుప్పలో ఉండిపోయాడయ్యా, ఆ యొక్క పాపపు బ్రతుకు నుంచి విడిపించు తండ్రి. ప్రతిరోజు ఏడ్చేదట తల్లి మోనిక తన కుమారుడైన అగస్టీను కొరకు ప్రతిరోజు కన్నీళ్లు కన్నీళ్లు కన్నీళ్ళతో ప్రార్థన చేసినప్పుడు ఒకనొక రోజున అగస్టీను పట్టబడి పరిశుద్ధ అగస్టీనుగా దేవుని కొరకు జీవించాడు. పరిశుద్ధ అగస్టీనుగా జీవించిన జీవితంలో ఒకనొక రోజున అగస్టీన్ చెప్పగానే చెప్పే మాట, నేను నా తల్లి కన్నీటి ప్రార్థనలో కొట్టుకు వచ్చినటువంటి ఒక పాపిని ఆయన పాదాల దగ్గర పడి నేను పునీతుడిగా చేయబడ్డా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తల్లి, నీ బిడ్డ కొరకు కన్నీరు కారుస్తున్నావా?